హలో, నమస్కారం అండి ప్రతి ఒక్కరికి. దయచేసి సబ్స్క్రైబ్ చేసి ఎంకరేజ్ చేయండి. ఈ ఛానల్లో మీకు వినోదాత్మకమైన వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాము. మిమ్మల్ని నవ్వించడానికి ట్రై చేస్తాము. ఏరా రై, ఇవాళ ఎగ్జామ్ కదా, బాగా చదివావా?
రాత్రి 9 గంటలకు బుక్ ఓపెన్ చేశారా? 5 మినిట్స్ చదివా, నిద్ర వచ్చింది.
ఓకే.
టీ తాగా, మళ్ళీ నిద్ర వచ్చింది. నిద్ర ఆపుకోవాలని డిసైడ్ అయ్యి మొబైల్ ఓపెన్ చేసి సినిమా చూసా ఉదయం వరకు. నువ్వు చదివావా?
నేను బాగా చదువుతాను బుక్ ఓపెన్ చేశారా, ఫుల్ సౌండ్స్ రా, ఒకటే డిస్టర్బెన్స్.
ఏం సౌండ్స్ రా?
పక్కింటోడు ఫుల్ సాంగ్స్ పెట్టి డ్యాన్స్ చేస్తున్నాడు రా.
చా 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 చా.
మరి ఎగ్జామ్ పరిస్థితి ఏంట్రా?
ఏముందిరా, మనం స్లిప్లే స్లిప్లు, ఏం రాస్తే అది రాసేద్దాం.
ఏ, నేను కూడా స్లిప్పులు తెచ్చారా?
నువ్వెక్కడ దాచిపెట్టావురా?
నేను షూలో దాచిపెట్టారా. హాహాహా. మరి నువ్వు ఎక్కడ దాచిపెట్టావురా?
నేను షర్ట్ వెనకాల మడత పెట్టి పిండ్లేసుకొచ్చారా.
ఏ సార్ వస్తున్నారు, సార్ వస్తున్నాడు రా. Good
Good
Good morning రా
morning
morning sir.
Students.
sir.
ఈరోజు ఎగ్జామ్ కదా, బాగా ప్రిపేర్ అయ్యారా? రే పోయి కూర్చోబోరా, ఇక్కడ నిలబడి ఉన్నావు.
సార్ మీ సూట్ బాగుంది సార్, మీకు బాగా సెట్ అయింది.
ఇదే మొన్న షాపింగ్ మాల్లో 70% ఆఫర్ పెడితే కొనుక్కున్నా.
మరి బటన్లు హాఫ్ ఏ ఉన్నాయి.
70% ఆఫర్ ఇట్లాగే ఉంటాయి అన్నాడు రా.
ఏమైంది సార్ దగ్గరకు వచ్చారు?
మీ ఇద్దరు ఏం చేస్తున్నారు?
కూర్చొని ఎగ్జామ్ రాస్తున్నాం సార్.
కూర్చొని భోంచేస్తున్నట్టుందిరా ఎదవల్లారా.
సార్ ఏం సార్ ఇది క్వశ్చన్ పేపరు?
ఏమైంది?
వాడు ఒక క్వశ్చన్ ఇచ్చి 4 ఆన్సర్లు ఇస్తున్నాడు.
నువ్వే చూసావుగా, నువ్వే తీసి.
మాకు తెలియదా ఏంటి రైట్ ఆన్సర్ ఏంటో? ఆ మిగతా 3 తీసేయండి సార్. మాకు తెలుసు సార్ రైట్ ఆన్సరు, మీరు తీసేయండి సార్ మిగతాటివి.
ఏం సార్ మాకు తెలీదా, మేము చదువుకున్నాం రైట్ ఆన్సర్ ఏందో.
రే అది చూస్ the right answer రా. రైట్ ఆన్సర్.
చూస్తా సరే రాసేస్తాం సార్, రాసేస్తాం సార్.
సార్ ఇక్కడ ఒక క్వశ్చన్ ఉంది సార్, సరిగ్గా ప్రింట్ అవ్వలేదు.
ఏమైంది?
సగం క్వశ్చన్ ఉంది, మధ్యలో గ్యాప్ వచ్చింది, మిగతా క్వశ్చన్ కంటిన్యూ అయింది సార్. ఏదో ప్రింటింగ్ అవ్వనట్టుంది సార్.
రే అది ఫిల్ ఇన్ the blank రా ఎదవా. రే ఏంద్రా పేపర్లు అతికిస్తున్నావు?
సార్ స్లిప్పులు పెట్టడానికి రాయడం బద్ధకం అయ్యి పేపర్లు చింపుకొని వచ్చి అతికిస్తున్నాను సార్.
రే స్లిప్పులు రాయడానికి కూడా బతకమరా నీకు? మంచిగా చదువుకొని బంగారంలో రాసుకోండిరా. రే రాజు, ఇంతకు ముందు నుంచి రాస్తానే ఉన్నావు, ఏం కనిపించట్లేదు, వైట్గా ఉంది ఏంట్రా?
సార్, ఇది వైట్ పెన్ సార్. రాసిన వైట్ పేపర్ మీద ఏం కనిపించదు సార్.
ఏయ్, ఏంట్రా ఊరికే షూ వంక చూస్తున్నావు?
అంటే అది సార్, అది సార్, అది వద్దు సార్, ప్లీజ్ సార్.
ఏరా నసుకుతున్నావు? ఏంటి? ఒకసారి షూ ఓపెన్ చేయి.
నేను ఓపెన్ చేయను సార్.
నువ్వు ఓపెన్ చేయనంటేనే డౌట్ వస్తుందిరా. స్లిప్పులు పెట్టావు కదా, ఓపెన్ చేయరా.
Sir, 5 marks questions, 2 marks questions అన్ని స్లిప్లు ఉన్నాయి సార్ షూలో.
స్లిప్పులు పెడతారా ఎదవల్లారా?
Sir, additional sir.
బాగా రాస్తున్నారా, తీసుకో.
సార్, ఇంకో రెండు అడిషనల్ సార్.
రే, రెండు కాకపోతే 10 తీసుకురా, బాగా రాయిరా, తీసుకో.
సార్, ఇంకొన్ని ఇవ్వండి సార్. సార్, మా నాన్న జెరాక్స్ షాప్ పెట్టాడు సార్, పేపర్లు తెమ్మన్నాడు సార్.
రే, ఎందుకురా అన్ని అడిషనల్? ఏం రాస్తున్నావు నువ్వు? ఏం స్టోరీ రాస్తున్నావు?
సార్, అయిపోయింది సార్, తీసుకోండి సార్ పేపరు.
సార్, నాది కూడా అయిపోయింది సార్, తీసుకోండి సార్. అమ్మయ్య, పరీక్షలు అయిపోయినాయిరా.
అవునరా మామ, ఇంకా హాలిడేస్లో ఎంజాయ్ ఎంజాయ్.